ఇప్పుడు అడిగే ప్రశ్న అంటే మనకి పెట్టుడు ముహూర్తాలు ఎక్కువైపోయాయి అసలు ముహూర్తాల కంటే. మా అమ్మాయి అమెరికా నుంచి వస్తుంది, నెల రోజులే ఉంటుంది, నెల లోపలే మీరు పెట్టేయండి ముహూర్తం. మగపిల్లడు కూడా. ఒకప్పుడు ముహూర్తాలు పెట్టేటప్పుడు కూడా పురోహితులు అడిగేవారు, అమ్మాయినైనా అడిగేవారు, అమ్మాయి తల్లినైనా అడిగేవారు, అమ్మా అడ్డంకి ఏం లేదు కదా, అడ్డంకి ఉన్నట్టయితే ఇటీవల కాలంలో ఏమయ్యాయి, ట్యాబ్లెట్లు వాడడం అలవాటైపోయింది పాపం. దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్ ఏమిటో సైన్స్ చెప్తోంది, వినిపించుకోండి, అలా ఉంచండి. అది అడిగి పెట్టేవారు ముహూర్తం. అల్లా అన్నా కూడా ఏమైనా చటుకునైతే ఇది చాలామంది అడిగిన ప్రశ్న. అది కూడా ప్రమాదానికి దారితీస్తుంది. ఎంచేతంటే బహిష్టులైన వాళ్ళు చెయ్యకూడని పనులన్నీ చెప్తూ పెళ్లి లోపల పెళ్లి కుమార్తెగా ఉన్నప్పుడు పెళ్లి సందర్భంలో అది సగంలోనే జరిగినట్టయితే ఈ ప్రమాదాలన్నీ వరుసగా వస్తాయి. ఒకటేమిటంటే విపరీతముగా తినడం కానీ, విపరీతముగా ఆనందం పడడం కానీ, అధికంగా ప్రసంగం చేయడం కానీ కూడదు బహిష్టులైన స్త్రీలు. అందుకనే వారికి సెపరేట్గా ఒక గది అట్టే పెట్టేవారు. ఉత్తప్పుడేమో గది పిల్లలు పరీక్షకి స్కూల్ పరీక్షకి వెళ్ళేప్పుడు చదువుకోవడానికి అలా ఉండేది. ఏమన్నా గెస్ట్ వస్తే మాట్లాడడానికి టెంపరీగా అక్కడ కూర్చునేవారు. కానీ ఆడవాళ్ళ గదే ప్రత్యేకించి. దాన్ని ఇప్పుడు మనం అంటే అవుట్ హౌస్ అంటున్నావే, అలాంటిది ఒకప్పుడు రోజుల్లో ఉండేది. అది సంగతి. ఇది మొదటిది. రెండోది ఏమిటి? సహవాసము కానీ సహవాసము కానీ, అంటే వాళ్ళు కట్టుకునే బట్టలు ముట్టుకోవడం కానీ, వాళ్ళకి దగ్గర కానీ ఉండగాని ఇది మంచి పని కాదు. వాళ్ళు ఎంగిలి తినడానికి వీల్లేదు. ఎంగిలంటే వాళ్ళు తిన్నారు కదని కాదు, వాళ్ళకి పెట్టే భోజనం ఒకేసారి పెట్టేసేవారంతా కూడా. మళ్ళీ పట్టుకుని 2-3 సార్లు ఇలాగ ఇన్స్టాల్మెంట్ పట్టుకొస్తే ఆ క్రిములు మళ్ళీ అన్నంలోకి వచ్చే ప్రమాదం ఉంది. అందుకనే వాళ్ళకి ఒకేసారి వడ్డించేస్తుంటారు. ఒకప్పుడు జోకులు కూడా ఉండేవి తెలుగునాట, అందరూ ఒకసారి పెట్టుకొని నేను ముట్టయింది అనుకున్నారా అంటూ తిట్టేవారు పాపం. అదొకటి. తరువాత సుగంధ ద్రవ్యాలు ఇలాంటివి వాడడానికి వీల్లేదు. అప్పుడు కూడా ఆరోగ్యం దెబ్బతింటుంది. కాటుక పెట్టుకోకూడదు. అలాగే నెత్తికి నూనె రాసుకోకూడదు, దువ్వెన్నతో దువ్వుకోకూడదు. జడ వేసుకోనప్పుడు జస్ట్ ఒక చిన్న ముడి వేసుకుని ఊరుకుంటారు అక్కడ. పూర్వకాలం అలా ఉండేవి, చూసాం మేము. ఇవి వేసుకోవాలి. ఎందుకంటే ఇవి తప్పినట్టయితే జడ వేసుకోవడం సాధన చేస్తే తరువాత గర్భవతి అయినప్పుడు పుట్టబోయేవాడికి 30 ఏళ్ళు రాకుండానే బాల్డ్ హెడ్ వచ్చేస్తుంది చెప్పింది ఆయుర్వేదం. అలాగే సుగంధ ద్రవ్యాలు ఇవి ఎక్కువగా వాడినట్టయితే ఆ తర్వాత పుట్టబోయే పిల్లాడికి అజీర్తి, దాన్ని ఇండైస్ ఏదో అంటారు కదా, ఇలాంటి రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. అంతేకాదు, ఎప్పుడైనా కానీ అతిగా దుఃఖించిన, అతిగా ఆనందపడ్డ రాబోయే రోగాలు ఏమిటో తెలిసిన కుష్టు రోగం కానీ, బొల్లి రోగం కానీ, ఒంటి నొప్పులు కానీ, పెద్ద లిస్ట్ ఇచ్చారండి ఆయుర్వేదంలోనూ. ఉండే వల్లగా అవి ఉంటాయి. అంతేకాదు, గుడ్డివాడు కానీ చిట్ట చివరికి ప్రమాదం ఏమిటో తెలిసిన ఇలాంటి చోట్ల ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి విపరీతంగా కబుర్లు చెప్తే ఎవరైనా మగవాళ్ళు గది అవతలే ఉండాలి, లోపలికి వెళ్ళకూడదు. లోపలికి వెళ్ళి కబుర్లు చెప్పారనుకోండి, పుట్టబోయే సంతానము నపుంసక సంతానం అవుతుంది. ఇవాళ ఏదో జస్ట్ చెప్పేసి వెళ్ళిపోవడం స్కానింగ్లు కాదు. ఈ స్కానింగుల్లో ఇవన్నీ చెప్పారు మనకి ఆయుర్వేద శాస్త్రంలోనూ. వస్తు చింతామణి అనే గ్రంథంలో చెప్పారు, ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే సైకలాజికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్నెస్ వస్తుంది, గూనివాడవుతాడు. మొత్తం అవి 27 లక్షణాలు చెప్పారు. ఇవి మేము సందేహాల కోసం పరిగెట్టి చెప్తుంది కాదండి. ఒక్కసారి మీరు ఆయుర్వేదానికి సంబంధించిన చింతామణి అనే గ్రంథము, వస్తు చింతామణి అనే గ్రంథము, అలాగే వేరే గ్రంథాలు ఉన్నాయి, అక్కడ చూడండి. ఆంగ్లంలో కూడా ఈ పుస్తకాలు ఉన్నాయి. ఇవి చెప్పారు వాళ్ళు. ఇది జరుగుతుందన్నమాట. అందుకని దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇది యజుర్వేదంలో 2వ కాండలో చాలా వివరంగా ఇచ్చారు. ఎందుకో ఈ 3 ప్రశ్నలు చెప్తూ మనసులో బాధపడుతూనే చెప్పడం జరిగింది. దురదృష్టం ఏమిటంటే మనం ఎప్పుడూ కూడా ఇతర దేశాల వాడు ఏం చేస్తే అవన్నీ మనకు అలవాటు. ఇది కర్మ, ఇది అలవాటు చేసేసుకున్నాం మనం. మన దేశంలో ఉన్నది వాడెవడో జ్యోతిషం చెప్పాడు, చైనా వాడు, ఆఫ్రికా వాడు, చచ్చిపోతున్న వాడితోటి చెప్పించుకోవడానికి వెళ్ళిపోతున్నారు. మన దగ్గరే ఉంటాడు జ్యోతిష్కుడు, పట్టించుకోరు, తమాషా అది. అలాగే ఇళ్లల్లోకి వచ్చేప్పుడు రోడ్డు మీద స్టాప్ అండ్ గో అని ఉంటుంది. మన ఇండియా వాడు కదలడు, వెళ్ళిపోతాడు డైరెక్ట్గా. అదే అమెరికా ఇలాంటి చోట్ల అల్లా దాకా వాహనం వస్తుంది, అక్కడ ఆగుతాడు, చూసుకుని మరీ పెడతాడు. వాళ్ళు పాటిస్తున్నారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మనం మాత్రం విచ్చలవిడితనం అలవాటైపోయింది. అయితే ఈ బహిష్టు అన్న ప్రాబ్లము 3 యుగాల్లో ఎందుకు లేదు? అదో పెద్ద ఉపన్యాసమే ఉందండి, మహాభారతంలో ఉంది, భీష్ముడు చెప్పాడు దీనికి సంబంధించి. మరి ఎందుకో పెద్ద పెద్ద వక్తలంతా ఉన్నారు, ఇలాంటి రహస్యాలు వాళ్ళ ఉపన్యాసాల్లో చెప్పరు. నమస్కారం.